మనకి సుబ్రహ్మణ్య స్వామి బొమ్మలు, మరియమ్మను, విఘ్నేశ్వరుడు, ఇదిగోండి మరియమ్మను, బా అద్భుతంగా ఉంది. సో వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇప్పుడు నేనైతే శ్రీ మరియమ్మన్ పున్నైనల్లూర్ టెంపుల్కి అయితే వచ్చాను. అది శ్రీ మరియమ్మన్ కోవిల్ అంటే ఇది పున్నైనల్లూర్ ఏరియాలో అయితే ఈ దేవస్థానం అయితే కట్టించడం అయితే జరిగింది. సో తంజావూరులో నేనైతే మ్యాప్ అంతా చూశానండి. మనకి తంజావూరులో మెయిన్ ఏంటంటే Thanjavur big temple, next Thanjavur big temple తర్వాత మనకి రాజారాజా మణి మండపం, ఇంకా ఆ ప్యాలెస్ చుట్టూ మనకి సంగీత మహల్, ఇంకా తంజావూరు మరాఠీ ప్యాలెస్, ఇవన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. సో అవన్నీ అయితే మీరు చూసుకోవచ్చు చక్కగా. సో దాని తర్వాత మనకి మరియమ్మన్న కోవిల్ పున్నైనల్లూరు దగ్గర అయితే ఉంది. సో నేను ఇక్కడ నుండి కుంభకోణం వెళ్దాం అనుకున్నాను, కానీ కుంభకోణం వెళ్ళానంటే ఒక్క టెంపుల్ మాత్రమే కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నుండి దాదాపు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ తంజావూరు దగ్గర నుండి. మళ్ళీ వచ్చి నేను టైర్డ్ అయిపోతాను, మరి వెళ్ళడం సాధ్యం కాదు. ఎందుకంటే ఒక టెంపుల్ వచ్చి కవర్ చేసి మళ్ళీ తంజావూరు వచ్చి మళ్ళీ రేపు అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ రిటర్న్ రావాలంటే ఇబ్బంది. కాబట్టి ఇక్కడ నుండి ఈ టెంపుల్ అయితే నేను ఎక్స్ప్లోర్ అయిన తర్వాత డైరెక్ట్ కుంభకోణం వెళ్ళిపోతున్నాను. సో ఇప్పుడు మనం మరియమ్మన్న దేవస్థానం దగ్గర ఉన్నాం కాబట్టి ఆ దేవస్థానం విశేషాలన్నీ తెలుసుకుందాం. సో ఇదంతా మరియమ్మన్న, సో ఇదంతా కూడా మన మరియమ్మన్న కోవిల్ ఎంట్రన్స్ అండి. సో ఇదిగోండి మొత్తం దేవస్థానానికి నూట అరవై మీటర్ల దూరంలో ఉన్నాను నేను. సో ఇప్పుడు కుంభకోణం వెళ్ళడం అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళానంటే ఒక టెంపుల్ కవర్ చేసుకుని మళ్ళీ నేను రిటర్న్ తంజావూరే రావాలి. కానీ ఒక టూ డేస్ ఇక్కడ స్పెండ్ చేస్తూ మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. కానీ మళ్ళీ నేను అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి బండి మీద రావాలి, మళ్ళీ ఇవన్నీ అంటే నేను అందరిలాగా జస్ట్ వ్లాగ్ వెళ్ళి చూపించేయడం కాదు కదా. నేను చక్కగా మీకు చూపించాల్సింది మీకు చూపించేసి చక్కగా నేనైతే ప్రతి దేవాలయంకి వెళ్ళి వెయిటింగ్ లిస్ట్లో ఉండి దర్శనం అయితే చేసుకుంటాను. సో అలా దర్శనం చేసుకోవాలంటే ఒక టైం అయితే సరిపోదు. సో చాలా బ్యూటిఫుల్ అండి సరౌండింగ్ ప్రాంతాలన్నీ. మనకి పూజా సామాన్లు, చేగుడాలు, సిట్టుడాలు తీసుకోవాలి. నేను అటు నుండి వచ్చిన దేవాలయం దేవుడిని దర్శించుకుని వచ్చి సామాన్లు అన్నీ తీసుకోవాలి. సో మరియమ్మన్ దేవాలయం అంటే ఇది వన్ ఫార్మ్ ఆఫ్ దుర్గా అండి. మనకి వరాహి అమ్మను, మరియమ్మను, ఇక్కడ అమ్మన్లు ఎక్కువ అంటున్నారు. సో చక్కగా తంజావూరు అయితే మనం చక్కగా వన్ ఒక ఫైవ్ అవర్స్ మీకు కాదనుకుంటే చక్కగా మొత్తం ఎక్స్ప్లోర్ అయిపోవచ్చు అండి. సో ఈ టెంపుల్ దేవస్థానం అనేది మనకి ఉదయం తొమ్మిది నైన్ ఏఎం టు రాత్రి నైన్ ఏఎం వరకు ఓపెన్లో ఉంటుంది. ఇది పున్నైనల్లూర్ అనే ఏరియాలో ఈ దేవస్థానం అయితే కట్టించడం జరిగింది. మొత్తం జనాభా. సో తంజావూరు బిగ్ టెంపుల్, అదే బృహదీశ్వర టెంపుల్, శివ టెంపుల్ అన్నీ ఒకటే పేర్లు. సో ఆ టెంపుల్ తర్వాత చాలా ఫేమస్ టెంపుల్ ఇక్కడ ఏదైనా ఉంటే ఇంకో అమ్మని ఉంది, మరి అమ్మనే చిన్న టెంపుల్ ఉంది, అది మనకి ప్యాలెస్ దగ్గరలో ఉంది. సో ఇదైతే మనకు కొంచెం పెద్ద టెంపుల్ అండి. ఒక్కొక్క దేవస్థానం ఒక్కొక్క దేవ ఒక్కొక్క కట్టడి. సో దేవుడు ఆశీస్సులు పొందుతూ చక్కగా hi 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 nice nice. So చక్కగా పెళ్లి చేసుకొని దేవుడు ఆశీస్సులు పొందారు. వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. ప్రతి దేవాలయం దగ్గర మనకి వినాయకుడి ఎంట్రన్స్, ఇద్దరు పుత్రులు ముందు ఉండి దాని తర్వాతనే వాళ్ళ దేవస్థానాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఎంట్రన్స్. గరుడ స్తంభాన్ని మరి చూపించనివ్వట్లేదు. సో ఇదిగోండి గరుడ స్తంభం, మనకి సుబ్రహ్మణ్య స్వామి బొమ్మలు, మరియమ్మను, విఘ్నేశ్వరుడు, ఇదిగోండి మరియమ్మను. బా అద్భుతంగా ఉంది. ఇదేంటి దేవస్థానంలో టికెట్ ఏంటి అని అనుకున్నాను. అయితే అతను ఏమన్నారంటే, నువ్వు త్వరగా దేవుడిని చూసేయాలంటే టెన్ రూపీస్ టికెట్ ఇచ్చేసి నువ్వు డైరెక్ట్ దర్శనం అయితే చేసుకోవచ్చు, లేకపోతే ఇలా క్యూలో వెళ్ళాలన్నారు. ఇక్కడికి ఎలాగో క్యూ లేదు, ప్లస్ ఒకవేళ వేల మంది లక్ష మంది ఉన్నా కూడా నేను ఆ ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళనండి, దేవుడిని దూరం నుండే మొక్కేస్తాను కానీ వెళ్ళను. సో చక్కగా అక్కడ బొట్టు అయితే ఉంది, ఆ బొట్టు అయితే తీసుకున్నాను, తల్లి దర్శనం అయితే చేసుకున్నాను. సో అద్భుతమైన కట్టడి అంటే మనకి రెండు స్టార్టింగ్లో ఒక దుర్గాదేవి ఉంది, దాని తర్వాత మనకి మరియమ్మన్ తల్లి అయితే లోపల చాలా పెద్ద విగ్రహం అయితే ఉంది. సో నాకు లోపల అక్కడైతే not allowed అని చెప్పేసి ఆ విగ్రహాన్ని అయితే తీయలేదు. సో నేను చూస్తున్న తమిళియన్స్ అనేది మారుమూల చాలా డిస్ట్రిక్ట్ లోపల భాగం కదండి. సిటీలో అయితే మనకి అది వేరు, కానీ లోపం భాగాల్లో వచ్చేటప్పుడు మనకి రియల్ తమిళియన్స్ అనేది కనిపిస్తారు.
అంత మండపం. సో ఇదంతా కాసేపు దేవుడిని దర్శించుకున్నాక విశ్రాంతి మండపం ఇది. సో చక్కగా పెళ్లి చేసుకునే వాళ్ళు దేవుడి నుంచి తల్లి తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు. పిల్లలు పుట్టే వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డల్ని స్పెషల్ ఎంట్రన్స్ తీసుకొని మళ్ళీ ఆ తల్లి ఆశీర్వాదాన్ని అయితే పొందారు. అద్భుతం. ఇదిగోండి, నేను ఇలాగ మళ్ళీ ఇందులోకి వచ్చాను. అద్భుతం, చాలా చాలా బాగుందండి దేవస్థానం. అందరూ తప్పకుండా వచ్చి వీక్షించాల్సిన దేవాలయం ఇది. తల్లి అనుగ్రహం మనకి ఉంటే స్టార్టింగ్. సో వెరీ బ్యూటిఫుల్ దేవాలయం అండి. సో అద్భుతంగా ఉంది. మనకి during the reign of Tulaja of Thanjavur మనకి ఓన్లీ కొంత భాగం స్మాల్ స్ట్రక్చర్ ఆఫ్ టెంపుల్ అనేది కట్టడం అయితే జరిగింది. దాని తర్వాత సెర్ఫోజీ సెవెంటీన్ నుండి ఎయిటీన్త్ సెంచరీలో అయితే ఇదిగోండి తల్లి పటాలు. సెవెంటీన్ నుండి ఎయిటీన్త్ సెంచరీ అయితే చక్కగా మిగతా ఈ మండపము, నర్తన శాల, అదే నాథ మందిరము, మన అక్కడ గడుపుతున్నారు కదా, టైం స్పెండ్ చేస్తున్నారు, అంత మండపము, హాలు, గోపురము ఇవన్నీ కూడా మనకి సెర్ఫోజీ అనేది పదిహేడు నుండి పద్దెనిమిది సెంచరీ కట్టించడం అయితే జరిగింది. కుంభ కుంభాభిషేకం అనేది మనకి నైన్టీన్ ఫిఫ్టీన్లో ఒకసారి సిక్స్త్ జూన్ నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అయితే కుంభాభిషేకం జరిగిందండి. చక్కగా రెండు చేగుడం ప్యాకెట్లు అయితే కొన్నాను, ఇరవై రూపాయలు అన్నారు ప్యాకెట్. బాగున్నాయి. అదే ఫస్ట్ టేస్ట్ అయితే చేయమన్నారు, బాగున్నాయి, నాకు నచ్చాను, రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. మాలు అయితే బాగున్నాయి కానీ. సో మొత్తానికైతే మరియమ్మన్ తల్లి దర్శనం అయితే చేసుకున్నాను. అన్ని రకరకాల షాప్స్ ఇవన్నీ. తల్లి టీ అయితే తాగాలి. సో దేవస్థానం సమీపంలో అయితే చక్కగా మనకు ఒక పాండ్ అయితే ఉంది. అక్కడ మరియమ్మని కనిపిస్తుంది, ఆ మరియమ్మని మీకు చూపిస్తాను. సో తంజావూరులో మొత్తం మనకి ఎనభై ఎనిమిది ప్యాలెస్ దేవస్థానంలో ఎనభై ఎనిమిది టెంపుల్స్ ఉన్నాయి. అందులో మనకి ఈ మరియమ్మన్న దేవాలయం ఒకటండి, చాలా బ్యూటిఫుల్.
సో ఇదేనండి మనకి తంజావూరు టూరిజం. చక్కగా తంజావూరు బిగ్ ప్యాలెస్, బిగ్ బిగ్ టెంపుల్కి వెళ్ళి తంజావూరు బిగ్ టెంపుల్ తర్వాత అదే బృహదీశ్వర అయినా తంజావూరు బిగ్ టెంపుల్ అయినా ఒకటేనే. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి రాజా రాజా మణిమండపం ఉంటుంది, అక్కడికైతే వెళ్ళండి. దాని తర్వాత ప్యాలెస్ దగ్గరే తంజావూరు మరాఠా ప్యాలెస్ దగ్గర మనకి ప్యాలెస్ ఉంటుంది, Sangeet Mahal, next Saraswati music library, bell tower, Darbar hall, museums ఇవన్నీ అక్కడ ఉంటాయి. అది పూర్తి చేసుకొని మరియమ్మన్న కోవిల్కి అయితే పున్నైనల్లూరు దగ్గర అయితే ఉంది. సో ఇక్కడికైతే వచ్చేసి దేవస్థానం దర్శించుకొని ఒక్క రోజులో మీరు పొద్దున్న కానీ ఎర్లీ మార్నింగ్ కానీ వస్తే కారు ఉన్న వాళ్ళు అయితే ఒక పూట్ల అయిపోతుంది. బండి ఉన్న వాళ్ళు లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఉన్న వాళ్ళకైతే ఒక రోజులో అయితే పూర్తి చేసుకుని చక్కగా మీరు ఇక్కడ నుండి కుంభకోణం వెళ్ళిపోండి. కుంభకోణంలో చాలా బ్యూటిఫుల్ టెంపుల్స్ ఉన్నాయి. నేనైతే ఒకటి రెండు కవర్ చేద్దాం అనుకున్నాను కానీ అది అసాధ్యం. కుంభకోణం అంటే అది ఒక మరి మరొక లెవెల్ ఆఫ్ టెంపుల్ సిటీ అది. సో నేనైతే రేపు కుంభకోణంకి వెళ్ళి కుంభకోణం దగ్గర ఉన్న దేవస్థానాల గురించి రేపైతే మీకు వివరిస్తాను. So to Thanjavur. So Kumbakonam పర్యటనకి రేపైతే సిద్ధంగా అండి. అక్కడ నుండి నేను విశేషాలు చెప్తాను. నా బ్లాగ్స్ మీరు చూస్తే మీకు కొంతవరకు మీకు బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తాయి. ఎందుకంటే నేనైతే తక్కువ బడ్జెట్లో వెళ్తాను కాబట్టి మీకైతే ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. సో అప్పుడప్పుడు చూడండి మీకు టైం ఉన్నప్పుడల్లా. అంటిల్ then state ఉండండి. Bye, take care. So మొత్తానికి తంజావూరు అనేది పరిపూర్ణంగా ఎక్స్ప్లోర్ అయితే అయిపోయాను. సో చక్కగా భో భోజనం చేసేసి నైట్కి ఈరోజే ఇక్కడ తంజావూరులో పడుకొని రేపు ఉదయాన్నే కుంభకోణం వెళ్తున్నానండి. So stay tuned for other updates.